విజయనగరం పార్లమెంట్ పరిధిలో మనకు భోగాపురం ఎయిర్పోర్ట్ దానికి సంబంధించి మనం నెక్స్ట్ జూన్కి ప్రారంభం అవుతుంది కనుక దానికి సంబంధించి మన ఉత్తరాంధ్ర కేంద్ర మంత్రి ఉన్నారు కనుక వారు కూడా సమావేశంలో ఉన్నారు. త్వరితగతిగా పూర్తి చేయడానికి అన్ని ఏర్పాట్లు అవుతున్నాయి. దానికి అనుబంధం సంబంధించిన పరిశ్రమలు రావడానికి ఇండస్ట్రియల్ మినిస్టర్ని కలిసి ఒక రికమెండేషన్ చేయమని చెప్పారు. అది కూడా మేము ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే విద్యా సంస్థలను ఏర్పాటు చేయడానికి కూడా కన్సల్ట్ ఒక నేషనల్ ఇన్స్టిట్యూట్ని సంస్థ కూడా ఏర్పాటు చేయమని మన విద్యాశాఖ మంత్రిని అనుసంధానం చేసి వారిని కూడా కన్సల్ట్ చేయమన్నారు. అలాగే నేషనల్ హైవేస్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు స్టేట్ హైవేస్, నేషనల్ హైవేస్ని సంబంధించి వారిని కూడా నేషనల్ హైవే మంత్రి గారిని కూడా కలవడం జరిగింది. ఎందుకంటే మనం లాస్ట్ టైం ప్రపోజల్ పెట్టాం ఒకటి, విజయనగరం టు రాజాం, చిరుబిల్లి రాజాం పాలకొండ వరకు ఒకటి ప్రపోజల్ పెట్టడం జరిగింది. దాని మీద కూడా మాట్లాడమన్నారు. అలాగే కొన్ని అంశాలు కూడా చెప్పారు, అవి కూడా ప్రస్తావన చేయడం జరుగుతుంది. గతంలో మనం కూడా పార్లమెంట్ సమావేశాల్లో కూడా డిస్కషన్ కూడా సీఎం గారికి రికమెండేషన్ చేసాం. మన పార్లమెంట్ తరఫున మనకి రామతీర్థాలు రాముల వారి గుడి ఉంది కనుక దానికి సంబంధించి టీటీడీ ఆధ్వర్యంలో దత్తత తీసుకొని టీటీడీ నిధులతో ఒక 15 కోట్ల రూపాయలు మంజూరు చేయమని అడిగాం. వెంటనే వారు స్పందించి అక్కడే ఉన్న ఈవో గారికి వెంటనే ఇచ్చి శాంక్షన్ చేయమని వారు వెంటనే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అది మన భక్తుల తరపున వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే సంగీత కళాశాల సంబంధించి వారే అప్పుడు 2014-19 టైంలో వారు అధికారికంగా ప్రకటించి అప్పుడు మనకి ప్రభుత్వం తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇక్కడ కార్యక్రమాలు చేపట్టారు. దాన్ని thanks చెప్తూ మళ్ళీ పూర్వవైభవం రావాలి, మళ్ళీ ఈ తరానికి ఆ కళాశాల వైభవం తెలియాలనే ఆలోచనతో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. 1 కోటి రూపాయలు పైబడి నిధులు ఇమ్మని రిక్వెస్ట్ చేశాం. అది కూడా ఇంప్లిమెంటింగ్ చేస్తామని మాట్లాడడం జరిగింది. అలాగే రైల్వే రాజాం, చిగురుబిల్లి, రాజాం, పాలకొండ ఇటు వరుసను కలుపుకుంటూ ప్రపోజల్ పెట్టాము బిఫోర్. అది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. వారు రేపు ప్రధానమంత్రి దగ్గర కలిసేటప్పుడు ఎందుకు కొత్త లైన్లు ఏవైనా రావాలన్నా ఇటు నేషనల్ హైవేస్ కానీ రైల్వే లైన్ కానీ కొత్త రావాలంటే నేరుగా ప్రధానమంత్రి గారే దీనిని చూస్తున్నారు కనుక వారు రిక్వెస్ట్ మేరకు ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పడం జరిగింది. వారు కూడా ఈ సభలో ఈ సమావేశం వచ్చినప్పుడు అది తీసుకెళ్తామని చెప్పడం జరిగింది.
సో మనం అనుసరించిన అంశాలన్నీ కూడా పార్లమెంట్లో ఇంకా ఈ నియోజకవర్గం తరపున కానీ, జిల్లా తరపున కానీ, ఈ రాష్ట్రం తరపున కానీ ఏవే అంశాలు ఉన్నాయో, ఏ ఏ మంత్రి సంబంధించిన శాఖలకి ఎంపీలు కేటాయించారో దానికి మోటివేట్ చేయమన్నారు. దాన్ని కూడా మీరు చేస్తామని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న ప్రధానమంత్రి గారికి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి thanks చెప్తూ తీర్మానం కూడా చేయడం జరిగింది. అది కూడా ఇవ్వడం జరిగిందని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నా వ్యక్తిగతంగా ఈ పార్లమెంటు పరిధిలో నేను అబ్జర్వేషన్ సమస్యలు ఏవైతే ఉన్నాయో, సాగునీరు కానీ, తాగునీరు కానీ, అదే సమయంలో ఇండస్ట్రీలు రావడానికి అనుకూలమైన ప్రదేశాలను ఐడెంటిఫై చేయడం జరిగింది. దానికి సంబంధించి కొన్ని ప్రాంతాలు కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. టూరిజంగా ఎలా డెవలప్ చేయాలి కేంద్ర సహకారంతో, అవి కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. అవన్నీ కూడా ప్రస్తావన చేస్తాను. అసెంబ్లీ పార్లమెంట్లో ఏవైతే అనుసరించాలో అవి కూడా చేయడం. మొన్ననే అసెంబ్లీలో కూడా కేంద్రం నుంచి ఏవి కావాలో అవి కూడా తీర్మానం చేస్తాం. మా ఎంపీలందరం కూడా కలిసి సమన్వయంతో అవి కూడా మేము చేస్తాం తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మళ్ళీ ఆఫ్టర్ పార్లమెంట్ తర్వాత కూడా మనం ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంటూ ప్రజలకి ఏవైతే మీ మాట్లాడగా అవకాశం వచ్చి మాట్లాడడానికి అవకాశం వచ్చి అవి కూడా చెప్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రభుత్వానికి అన్ని రకాలుగా సహకరిస్తున్న ప్రజానీకానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదే సమయంలో మీకు ఏవైనా మీ ద్వారా కానీ ప్రజల ద్వారా కానీ పార్లమెంట్లో ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న జిల్లాకు సంబంధించిన అంశాలు ఏదైనా మాట్లాడాలనుకున్నా మేము ఒక కొత్తగా ఇప్పుడు ఒకటి పార్లమెంట్ కార్యాలయంలో కూడా ఒక 2 నెంబర్లు ఇస్తున్నాం. ఆ నెంబర్లకి కంటిన్యూగా మీరు మాట్లాడవచ్చని ప్రజలకు మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఏమైనా ప్రపోజల్ వస్తే ఇమ్మీడియట్గా మాట్లాడి కొత్త విషయాలు తెలుసుకొని డిస్కస్ చేయడానికి. అలాగే మేము రాజాం కేంద్ర విద్యాలయం కోసం కూడా ఒక ప్రపోజల్ పెట్టాం. ఈ సమావేశాల్లో కూడా అది కూడా ప్రస్తావన చేస్తాం. ఎందుకంటే మనకి విజయనగరంకి కేంద్రీయ విద్యాలయం ఉంది కనుక మన ఎడ్యుకేషన్ హబ్గా మళ్ళీ డెవలప్ అవుతుంది. మనకి విజయనగరంతో పాటు రాజాం కూడా డెవలప్ అవుతుంది కనుక బొబ్బులకి, శిబిరిబిల్లికి, రాజాంకి ఉపయోగపడతాం మూడు నియోజకవర్గాలకి అనేది మేము అక్కడ పెడుతున్నాం. అది కూడా ఖచ్చితంగా ఈ సమావేశాల్లోనే వస్తుందని ఆశిస్తున్నాం. లాస్ట్ ఇయర్ ఒకటి ఇచ్చారు ఈ మన స్టేట్కి, రెండోది కూడా రాజాం వద్దనేది ఆశిద్దామని నేను చెప్తున్నాను. అలాగే ఫ్లైఓవర్ బ్రిడ్జెస్ కూడా మనకు పెండింగ్ కొన్ని ఉన్నాయి, కొన్ని శాంక్షన్ అయ్యి మొన్ననే డిఆర్ఓ మీటింగ్లో కూడా మేము డిఆర్ఎం మీటింగ్లో కూడా కొన్ని విషయాలు చెప్పాం. దానికి డిపిఆర్ కూడా తయారు చేశారు. అవి కూడా కొత్తవి ఏవైతే ఉన్నాయో ఆ line flyover bridges, under bridges కానీ అవన్నీ కూడా మేము ట్రై చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటాం.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.